Hi friends, directors Sukumar, Allu Arjun వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న లేటెస్ట్ చిత్రం Pushpa పార్ట్ 2. ఈ మూవీపై మంచి హైప్ అయితే ఉందన్నమాట. Pushpa చిత్రం ఎలాంటి బ్లాక్ బాస్టర్ హిట్ అనుకుందో మనకు అందరికీ తెలిసిందే. పుష్పకు మించి ఉండే విధంగా Pushpa 2 మూవీని చాలా బ్రహ్మాండంగా తెరకెక్కిస్తున్నాడు sukumar. ఇప్పటికే ఈ మూవీ నుండి 2 సాంగ్స్ రిలీజ్ చేయగా 2 సాంగ్స్ కూడా మంచి రెస్పాన్స్ అయితే వస్తుందన్నమాట. ఈ చిత్రం డిసెంబర్ 6వ తేదీన వరల్డ్ వైడ్ గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుందన్నమాట. అయితే Pushpa 2లో ఒక యాక్షన్ ఎపిసోడ్ చాలా బ్రహ్మాండంగా ఉండబోతుందట. ఆ యాక్షన్ ఎపిసోడ్ వచ్చేసి హాలీవుడ్ రేంజ్ లో భారీ స్థాయిలో తెరకెక్కించబోతున్నట్లుగా తెలుస్తుంది. Pushpa the rise మూవీలో వచ్చే ఈ యాక్షన్ ఎపిసోడ్ కోసం 15 రోజుల పాటు షూట్ చేయాల్సి ఉంటుందట. ఇందులో ప్రధాన నటీనటులు అందరూ కూడా ఉంటారట. అందుకని ముందుగా ఈ ఫైట్ ను డమ్మీ ఆర్టిస్టులను పెట్టి sukumar షూట్ చేస్తారట. అంతా పర్ఫెక్ట్ గా వచ్చిన తర్వాత అసలైన షూట్ చేస్తాడన్నట్లుగా తెలుస్తుంది. దీంతో దర్శకుడు చేస్తున్న ఈ డమ్మీ ప్రయోగం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిపోయిందనమాట. మరి చూడాలి sukumar చేస్తున్న క్లైమాక్స్ కోసమే ఈ ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది. ఈ మూవీపై భారీ స్థాయిలో అయిపోతే ఉందన్నమాట. భారీ స్థాయిలో కలెక్షన్ అయితే రాబట్టే అవకాశం అయితే ఉంది. హిందీలో వేరే లెవెల్లో ఉందన్నమాట ఈ మూవీకి హైప్. మరి చూద్దాం ఈ చిత్రం ఎలాంటి హిట్ అందుకుంటుంది అనేది.